నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు.
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు యేసు వచ్చెను. 14వ వార్షికోత్సవ సందర్భంగా Oliva Ministries సర్వోన్నతుని మహిమ మందిరం వారు నిర్వహించు విమోచన సభలు. విమోచన సభలు కలిదిండి మండల యునైటెడ్ పాస్టర్స్ అసెంబ్లీ దైవజనుల ప్రార్థన సహకారములతో. తేదీలు 2024 ఏప్రిల్ 3, 4, 5 అనగా బుధవారము, గురువారము, శుక్రవారములు. ఆశీర్వాదకరమైన 3 రాత్రులు. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30 నుండి రాత్రి 10 గంటల వరకు. వర్తమానికులు పాస్టర్ రాజేష్ గారు, Hosanna Ministries, Machilipatnam. Reverend P Philip గారు, Grace Ministries, Kalla. Sister P Mary Rani గారు, సువార్త గాయని, కాల్లా. రెవరెండ్ డి రమేష్ గారు, Bethel Prayer Ministries, Arthamuru. Reverend A Suresh గారు, ఫారిస్ గురువులు, గుర్వాయిపాలెం. స్థలం పోతుమర్రు సర్వోన్నతుని మహిమ మందిర సమీపంలో. ఆర్కెస్ట్రా చందు జాయ్సన్ మరియు టి ఒలివా క్వైర్ వారిచే సుమధుర గీతములు వినిపించబడును. అందరికీ ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ శ్యామ్ సురేష్ గారు మరియు సంఘ పెద్దలు, సంఘ సభ్యులు. వివరములకు 9395555446 మరియు 9390177778. అందరికీ ఆహ్వానము.
మరణానికైనా వెనుదిరుగలేదు, మనలేను నే నిన్ను చూడక మహాగ.